జగన్ తన నేరపూరిత కుట్రలతో రాష్ట్రంలో అశాంతి, ఘర్షణభరిత వాతావరణం ఏర్పడేలా చేస్తున్నారని మంత్రి కొలుసు పార్థసారథి మండిపడ్డారు. పొదిలిలో రైతుల పరామర్శ ముసుగులో ఆయన విధ్వంసానికి పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను అరెస్టు చేశారన్న ఆరోపణల్లో వాస్తవం లేదన్న మంత్రి పార్థసారథి రాళ్లు విసిరిన వారంతా నేరచరిత్ర ఉన్నవారని స్పష్టం చేశారు. పొదిలిలో మహిళలు, పోలీసులపై రాళ్లు విసిరిన దృశ్యాలను ప్రదర్శించిన ఆయన జగన్ పర్యటన నాటి పరిస్థితులను వివరించారు.
ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. అసలు ఈ ర్యాలీకి, ర్యాలీ ఉద్దేశానికి, ఆ ప్లే కార్డులో ప్రదర్శించిన దానికి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఏ విధంగా రాళ్లు వేసి పారిపోతారో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, రాళ్ళు ఏ విధంగా వేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఆ విధంగా రాళ్లు వేస్తా ఉంటే, మహిళల మీద పోలీసుల మీద రాళ్లు వేస్తా ఉంటే ప్రభుత్వం చూస్తూ ఉండాలా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇందాక ఒక అబ్బాయి గళ్ళ చొక్కానో లేదా రంగు చొక్కానో వేసుకున్న అబ్బాయి, ఇప్పుడేమో తెల్ల చొక్కా వేసుకున్న అతను ఏ విధంగా అక్కడక్కడ మనుషులు పెట్టి రాళ్ళు విసిరేస్తున్నారో ఒకసారి చూడమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. రైతులు ఎదుర్కొన్న సమస్యల్ని పక్కదోవ పట్టించి నియోజకవర్గాలన్నింటి నుంచి కూడా కార్యకర్తలు సమీకరించి ఎవడైనా రాని తొక్కి పడేస్తామని అన్నారంటే వారి ఉద్దేశాలు ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మీ సొంత ఛానల్లో మహిళా సమాజాన్ని కించపరిచే విధంగా అతిహేయమైన పదజాలాన్ని వాడితే మీకు నిరసన తెలియజేయటానికి వచ్చిన మహిళల మీద, శాంతి భద్రతలు కాపాడటానికి మీకు సంరక్షణగా ఉండటానికి వచ్చిన పోలీసుల మీద రాళ్లు రువ్వుతూ ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఉండాలా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రావూరి చిన్న వెంకట రాజులు, ఈయన మీద రెండు వేల ఆరులోనే criminal intimidation, dowry harassment, likely to commit breach of the peace and bind over, ఇటువంటి క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి. సో అటువంటి వ్యక్తుల్ని మీరు రైతులుగా చూపించి వారి మీద కేసులు పెట్టడం తప్పంటే ప్రజలందరూ కూడా ఆలోచించాలి. కేవలం క్రిమినాలజీతో ఈ రాష్ట్రంలో అశాంతిని రేకెత్తించి వర్గ పోరును ప్రోత్సహించి తద్వారా రాజకీయ లబ్ధిని పొందాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను.